తెలియజేసుకుంటున్నాను. ఈ దినమున మనం చాలా కిందటము చాలా సందర్భములు నేను తెలియచేస్తూ వస్తున్నాను. యేసుక్రీస్తు నామంలో గొప్ప శక్తి ఉందని మనము తెలుసుకున్నాం. కాబట్టి యేసుక్రీస్తు నామంలో ఉన్నటువంటి శక్తి ఈ లోకంలో చాలామందికి అనేకులు ఉన్నారు, కానీ ఆ నామంలో ఉన్నటువంటి శక్తి, ఆ రుచి భాగాన్ని చాలామందికి తెలియదు. కాబట్టి యేసుక్రీస్తులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఆయన ఉన్న నామము అన్ని నామము కంటే పైనామముగా ఉంది, కొనియాడబడుతుంది. లోకంలో చాలామంది అనేక మంది ఉన్నప్పటికీ కూడా ఏ నామములో రక్షణ లేదని మనం గుర్తెరిగాము. కాబట్టి తెలుసుకున్న మనము అన్ని నామము కంటే యేసుక్రీస్తు వారి గొప్పతనాన్ని గురించి మనము కొన్ని విషయాలు మనము ధ్యానించుకుంటకు దేవుడు మనకి చక్కటి అవకాశాన్ని మనకి ఇచ్చాడనమాట. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో కొన్ని వాక్యాలను మనము చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు నామము అన్నిటికంటే గొప్ప నామము. కాబట్టి ఆ నామం పేరిట మనకి రక్షణ కలుగుతుంది. మరి భూమి మీద మరి ఏ నామం పేరిట కూడా రక్షణ లేదని ఆ గ్రంథము మనకి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు నామము సర్వశక్తి కలిగిన నామము. కాబట్టి ఆ నామాన్ని మనము కనుక ధ్యానించుకున్నట్లయితే ఆ నామములో ఉన్నటువంటి శక్తి కుటుంబానికి కాపుదల, మనకి మన జీవితాలకి కాపుదల కలుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తు నామములో మనకి రక్షణ కలుగుతుందని అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూసుకుంటాం. కాబట్టి మరి యేసు నామములో మనకి రక్షణ ఎందుకు కలుగుతుందంటే, ఆ నామము పేరిట మనము ఎందుకు మనకి రక్షణ కలుగుతుందంటే, ఆ యొక్క నామము యేసుక్రీస్తు వారు మన పాప క్షమాపణ నిమిత్తము కల్వరి శిలువలో ఆ ప్రతి పాపి కొరకు ఆయన రక్తము కార్చాడు. కాబట్టి ఆ నామం పేరిటనే మనకి రక్షణ కలుగుతుంది. తర్వాత యేసు నామములో మనకి ప్రార్థనకి జవాబు కలుగుతుంది. చాలాగా మనం చూస్తూ ఉంటాం, యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి అని ప్రార్థనలు చేస్తూ ఉంటాం. కాబట్టి మరి ఆ నామం పేట మనం ఏ సమస్య గురించి అయితే మనము ప్రార్థన చేస్తామో ఆ యొక్క సమస్య మనము యేసు నామములో దానిని దేవుడు తీసివేస్తాడు. కాబట్టి యేసు నామములో ప్రార్థనకి జవాబు కలుగుతుంది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనములో ఇక్కడ యోహాన్ గారు అంటున్నారన్నమాట. యోహాను సువార్తలో జరుగుతుంది. కాబట్టి మనం మరి ఏ నామములో ప్రార్థన చేసినా, మరి ఏ నామములో మనము గనక ఎవరికి మొరపెట్టుకున్నా ఒకవేళ మనము చేసినా కూడా అది వ్యర్థమైన ప్రార్థన అనమాట. కాబట్టి యేసు నామములో మనము ప్రార్థన చేస్తే మన ప్రతి సమస్యకి, మనము చేసిన ప్రతి ప్రార్థనకి దేవుడు జవాబుగా ఇస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ దినమున యేసుక్రీస్తు నామము అన్ని నామము కంటే పైనామముగా ఉన్నప్పుడు, యేసుక్రీస్తు వారు మరి ఆ నామము గొప్పదైనప్పుడు ఆ నామములో దేవుడు ఎంత తగ్గింపు కలిగి ఉన్నాడు అంటే, ఇదిగో మనల్ని కూడా దేవుణ్ణి ఆ పోలికగా మనం కూడా పుట్టాము. కాబట్టి ఒకవేళ దేవుడితో మనము గనక ప్రేమించే వారుగా ఉంటే ఆయన ఎలా అయితే తగ్గించుకొని ఎలా అయితే తన జీవితంలో దేవుడు కొనసాగించాడో అలాగే మనము కూడా తగ్గింపు కలిగి ఉంటే దేవుడు కూడా మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఆయన అన్ని నామము కంటే పైనామముగా ఉన్నప్పటికీ కూడా మన నిమిత్తము, మన అపరాధము నిమిత్తము ఆయన తగ్గించబడ్డాడు, మన అపరాధము నిమిత్తము ఆయన దూషించబడ్డాడు. కాబట్టి మరి ఏ నామములో లేదని గ్రంథము మనకి తెలియచేస్తున్నప్పుడు మనం అటు ఇటు వెళ్ళి అనవసరమైన వ్యర్థమైనటువంటి కార్యకలాపాల ద్వారాను మన సమయాన్ని వృధా చేసుకుండా, ఇదిగో నేడు నువ్వు యేసు నామములో గనక ప్రార్థిస్తే ఆ నామములో రక్షణ కలుగుతుంది, ఆ నామములో ప్రార్థన జవాబు వస్తుంది. కాబట్టి యేసు నామములో మనము ప్రార్థన చేయాలి. తర్వాత యేసు నామములో మనము అపవిత్రత ఏదైతే ఉంటుందో దానిని మనము దూరపరచాలి. అపవిత్రతకి మనకి మన దగ్గర చోటు లేకుండా యేసు నామం మనము ధ్యానించుకుంటూ ఉండాలి. యేసు నామములో మనము అపవిత్రత కానీ, చీకటి కానీ, ఇంకా దయ్యపు శక్తులు కానీ ఏదైనా కూడా మనము నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అంత బలము, అంత గొప్ప విషయము దాగి ఉంది. కాబట్టి యేసు నామములో ఉన్నటువంటి గొప్పతనము అది. అది మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేడవ వచనములో ఇలా రాయబడుతుంది. కాబట్టి యేసు నామములో మనము ప్రార్థన చేస్తే ప్రార్థనకు జవాబు వస్తుంది. యేసు నామములో మనము ఆ ఏ విషయమైతే మనం ప్రార్థన చేస్తామో దానికి వెంటనే దేవుడు జవాబునిచ్చే దేవుడు. కాబట్టి ఆ నామము అన్ని నామము కంటే గొప్ప నామము ఆ యేసు క్రీస్తు వారిని మనము ఆరాధించడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి అవకాశము. కాబట్టి యేసు నామములో మనం వేటినైతే బంధిస్తామో ఈ భూలోకమందు, పరలోకములో నా యొక్క తండ్రి వాటిని బంధిస్తాడు. చాలామంది యేసు నామములో బంధించలేనటువంటి ఎన్నో మన జీవితంలో అడుగంటిన మన జీవితాలు ఉండిపోతున్నాయి. మనం వాటిని బంధించలేకపోతున్నాము. కారణము తెలియలేకపోతుంది, విషయము తెలియలేకపోతుంది, దిగజారిపోతున్నాయి రోజు రోజుకి. కాబట్టి ఆ నామములో మనం వేటిని బంధించాలంటే చాలా వచ్చే లోక సంబంధమైన ఆలోచనలు బంధించాలి. చాలా వరకు మన జీవితంలో మన కంటికి చూడకూడని విషయాలని, చూడకూడని వస్తువులనే కానీ చూడకూడని అపవిత్రతని ఏదైనా కూడా మనము బంధించలేకపోవడానికి కారణము అది లోకములో తీయగాను లోకములో ఒక పండులాగాను కనిపించడము మూలముగా ఇదే నిజమనుకొని అవ్వని మోసము చేసినట్లుగా మానవుడు కూడా మోసపోతా ఉన్నాడు, బంధించలేకపోతున్నారు. దేవుని యొక్క మందిరానికి మనము వస్తూనే దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళినంత మాత్రాన మనము మన పరిశుద్ధులముగా అవ్వలేమండి. కాబట్టి మనము దేవుని మందిరాల్లోకి వచ్చినంత మాత్రాన అబ్బో నేను ఒక పరిశుద్ధుని, నా ఎంత ఆ నీతిమంతుడు ఎవరు లేరు అనుకోవడము మన పొరపాటే. ఇక్కడ గ్రంథము మనకి తెలియచేస్తుంది, నీవు యేసు నామములో కొన్ని విషయాలు బంధించాలి. అది ఏ ఏ విషయాలు బంధించాలి? పాపాన్ని బంధించుకోవాలి మన జీవితంలో, మన దగ్గరికి రాకుండా పాపము, పాపంకి మనకి అసలు త్రోవ లేకుండా ఇదే నిజమనుకున్న అపవాది ఏం చేస్తాడంటే ఆ యొక్క పాపాన్ని నీకు పండులాగా చూపిస్తాడు. వాటిని నువ్వు బంధించాలి. బంధించకుండా ఉంటే తుతుకు నిన్ను దాను నిత్య నరకాగ్నిలోకి తీసుకెళ్తుంది. కాబట్టి ఈ లోకంలో నువ్వు బంధించగలిగే ఆ క్రైస్తవుడుగా నువ్వు ఉంటే పరలోకములో నా తండ్రి వాటిని బంధించి ఆయనకి సమీపంగా చేస్తాడు, నిన్ను దేవునికి సమీపంగా చేస్తాడు. నువ్వేటిని కూడా బంధించకుండా నేను దేవుణ్ణి బిడ్డను, నేను దేవుని దగ్గరికి వెళ్తున్నా కదా అంతా దేవుడే చూసుకుంటాడు అనుకోవడము పొరపాటు. పాపాన్ని బంధించాలండి, అపవిత్రత బంధించాలి, మోహపు చూపును బంధించాలి. ఇక మన అనుదినము మన వ్యక్తిగతను ఎన్నో రకాలుగా మనము మన చూపు ద్వారానే కానీ దేని ద్వారా కానీ మనము పాపం చేసేవారిగా ఉంటే వాటిని ప్రభువా నాలో ఏమన్నా బంధించలేనివి ఏమన్నా ఉంటే తండ్రి బంధించేస్తున్నాను, ఇవి నా దగ్గర నుండి తీసేయని మనము యేసు నామములో అడిగితే దేవుడు వాటిని బంధించ నేను బంధిస్తాను, నేను బంధిస్తాను అని వాక్యము తెలియజేస్తున్నాడు. కాబట్టి అది శ్రమ, నింద, ఇంక ఏదైనా శోధనలు ఏదైనా, అడుగంటిన జీవితాలైనా, మోడుబారిన జీవితాలైనా, నా జీవితము తండ్రి ఇదిగో ఒక బందీ అయిపోయాను, ఈ యొక్క బందీలో నుండి నేను బయటికి రాలేకపోతున్నాను తండ్రి, ఇదిగో యేసు నామములో తండ్రి నాలో ఉన్న ఈ బలహీనతను బంధించవా అని ప్రార్థన చేయాలి. వ్యక్తిగతంగా నీవు నీ ఇంట్లో కలిసి ప్రార్థన చేసుకుంటే అది ఆ పరలోకముందున్న తండ్రి బంధిస్తాడు. కాబట్టి యేసు నామములోనే సమస్తము కూడా చేయవలను. మనము ఏ చేసినా కూడా యేసునామములోనే చేయాలి. ఏ మంచి కార్యకలాపం చేసినా, ఏ మంచి పని చేసుకున్నా, ఒక కూడికే కానీ ఏదైనా కానీ ఫంక్షన్ కానీ మన సమస్తము కూడా దేవునికి మహిమ వచ్చినట్లుగా చేయాలి. కొలస్సీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో యేసునామములో కూడా సమస్తము చేయాలి. ఆ నామములో కనుక దేవుని పేరిట అల్లరిగా తిరిగి దేవుని పేరిట ఇది మనం చేస్తున్నాము అనుకోవడము చాలా తగదు. కాబట్టి ఏది చేసినా కూడా అది ప్రార్థన పూర్వకంగా ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా సమస్తము దేవుని విషయమై, దేవుని యొక్క మహిమార్థమై ఏ కార్యక్రమంకి వెళ్ళినా, ఏ పుట్టినరోజుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మనము దేవుని మహిమార్థమై చేయాలని, సమస్తము కూడా దేవుని విషయమై చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని సహోదరుడి సహోదరుడా, నేటి దినము మనము యేసు నామములో ఉన్నటువంటి శక్తిని మనము గ్రహించుకున్నాం. ఆదిమ అపోస్తులు కానీ ఎక్కడైనా కానీ యేసు క్రీస్తు వారి నామములో నడవమన్నప్పుడు ఆ యొక్క కుంటివాడు నడవలేదా? నడిచాడండి. కాబట్టి యేసు నామములో ఉన్నటువంటి శక్తి అలాంటిది. యేసు నామము గనక మనము కూడా ఆ నామం పేట మనము స్తుతించి ఆయన నామను మనం గణపరిచే వారిగా ఉంటే మన జీవితాలను కూడా దేవుడు మోడుబారిన మన జీవితాలని దేవుడు ఏం చేస్తాడంటే చిగురిస్తాడు. ఇదిగో నేడే రక్షణ దినము, ఆ నామములోనే మనకి రక్షణ ఉందండి. మార్గము, సత్యము, జీవము అయ్యున్న యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో ఆ నామం పేరిట మనము ప్రార్థించగలిగితే నిన్ను ఆ పాపపు జీవితము నుండి, ఆ లోకపు శ్లోకము నుండి, ఆ లోకపు లోయలో నుండి దేవుడు విడిపించడానికి దేవుడు మన రక్షకుడు. ఆ నామం పేట మనం ప్రార్థన చేస్తే ఆ చేయని అద్భుతమైన కార్యాలు అంటూ ఏదీ లేదు. ముఖ్యంగా నిన్ను, నీ కుటుంబాన్ని పాపము నుండి, ఇదిగో నిత్య నరకాగ్ని నుండి దేవుడు ఆ నామములో రక్షించుకుంటాడు. అన్ని నామముల కన్నా పై నామము యేసుక్రీస్తు నామము. కాబట్టి ఆ నామములో మనకి ఆ రక్షణ కలుగుతుంది. ఆ నామములోనే మనకి పరలోక రాజ్యంలోనికి మనందరికీ కూడా స్థానము కలుగుతుంది. కాబట్టి ఈ దినమున మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకునేవాడుగా ఉంటే మన జీవితాలు కూడా బాగుపడతాయి, మన ఆలోచనలు కూడా దేవుడు బాగు చేస్తాడు. సమస్తము కూడా దేవుడి కొరకే మనము చేయాలి. కాబట్టి యేసుక్రీస్తు నామము పాపము నుండి విడిపించి నిన్ను పవిత్రునిగా చేసి పరిశుద్ధపరచాలని దేవుడు రక్షణగా ఉంటున్నాడు. కాబట్టి ఈ దినమున మనము కొన్ని విషయాలు ధ్యానించుకున్నాం. కాబట్టి ఇంటికి వెళ్ళినాక మనం అందరము కూడా కొన్ని చెప్పిన అధ్యాయాలు తెలుసుకున్నాం. కాబట్టి దేవుడు ధ్యానించండి, ప్రార్థించండి, ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. మీ అనుదినము మా గురించి కూడా, ఈ యొక్క సహవాసాన్ని గురించి కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేయమని మీ అందరికీ కూడా కోరుకుంటూ ఈ దినపు ఆశీర్వాదములు ఈ దినమున నా దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించేలాగున అని కోరుకుంటున్నాడు. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ కూడా వందనములు.